చిన్ని సీరియల్ అయితే నిన్న ఎపిసోడ్లో అయితే తను ఫింగర్ని కట్ చేసి పంపించానని చెప్పనని ఇంకా దేవా తనకి గిఫ్ట్ బాక్స్లో పంపిస్తాడు. ఇంకా అది చిన్నీదే వేలు, ఇంకా నువ్వు నేను చెప్పిన మాట కానీ వినలేదు అంటే నీకు ఇంకా ఫింగర్ ప్రింట్ కానీ మొదలుపెట్టిన నుండి బొట్టనవేలు దాకా వస్తుందని చెప్పని తను భయపెట్టేటప్పటికి ఇంకా చిన్నిని ఎత్తుక్కుంటూ అయితే ఇంకా కావేరి బయలుదేరుతుంది. ఎక్కడ ఇంకా భారతమ్మకు ఫోన్ చేస్తే ఫోన్ కలవకుండా ఉండేటప్పటికి ఇంకా టెన్షన్ మొదలైపోతుంది. అప్పుడు ఇంకా చిన్ని ఎక్కడికి వెళ్ళిందా, నిజంగా తనని కిడ్నాప్ చేశాడా, భారతమ్మను కూడా కిడ్నాప్ చేశాడని చెప్పి ఆలోచిస్తూ తను ఇంకా పోతూ ఉంటే ఈ లోపలైతే ఇంకా దేవా కారు తనని డాష్ ఇవ్వాలని చూస్తుంది. అప్పుడు వెంటనే వచ్చి ఏం కారు చూసుకొని నడపలేరని చెప్పి అనేటప్పటికి ఆ కారులో ఉండేది దేవాని. అప్పుడు ఇంకా అదే కోపంతో పోయి చిన్నిని ఏమైనా చేశాడని చెప్పనని నేరుగా వాడు షర్ట్ పట్టుకొని గట్టిగా అడుగుతుంది, ఎందుకురా ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నావు నువ్వు అని చెప్పానంటే దేవా అయితే మాత్రం నేను పీస్ఫుల్గా చెప్తున్నా నీకు, నువ్వు నా మాట విన్నావు అంటే నీ కూతురు నీ మొగుడు అందరూ బాగుంటారు, లేదు అనుకో ఇలాగే కంగారు పడుతూ నువ్వు ఈదులంతా తిరుక్కోవాల్సి ఉంటుంది అని చెప్పంటే ఇంకా నీ రాక్షసత్వానికి ముగింపు పలికే రోజు దగ్గరలోనే ఉందిరా అని చెప్పి నన్ను అంటూ ఉంటే ఇంకా అలా షర్ట్ పట్టుకొని ఇంకా దేవాన్ని కొడుతూ ఉంటే నాగవల్లి అయితే కారులో చూసి ఏంటిది మా బావని షర్ట్ పట్టుకొని ఇంత అడుగుతుందని చెప్పని ఇంకా కోపంతో వెళ్ళి నాగవల్లి అయితే ఇంకా కావేరి చెంప మీద కొట్టుంది. ఎంత ధైర్యం ఉంటే నీకు మా బావ షర్ట్ పట్టుకొని అడుగుతున్నావే నువ్వు, ఒక పక్క మీ ఆయన్ని జైలు పంపించుకున్నావు, ఒక పక్క మీ అన్నయ్య చచ్చాడు, ఒక పక్క నీ కూతురు ఎటు పక్క పోయిందో తెలుసుకోలేక నువ్వు మా బావని షర్ట్ పట్టుకొని అడుగుతున్నావా, ఎంత ధైర్యం ఉంటే నీకు అని అంటే ఇంకా నాగవల్లి ఒంటి మీద చెయ్యేసి నాగవల్లి ఇవన్నీ మామూలే అంటే వాళ్ళ అన్నయ్యని చంపింది మనమే అని చెప్పని పాపం తెలిసినట్టుంది నిజమని చెప్పని అంటూ ఉంటే ఇంకోసారిగా నేను చూశానంటే నేను చంపేస్తానని చెప్పనని నాగవల్లి అయితే కావేరికి ఇస్తుంది. కానీ కావేరి అయితే పాపము చిన్ని ఎట్టుపోయిందని చెప్పన్న టెన్షన్లో ఉంటుంది. అదే మామూలుగా ఉండుంటే నాగవల్లికి అదే చెంపదెబ్బ తన రివర్స్ కొట్టుండు. కానీ ఇంకా చిన్ని విషయంలో కొంచెం సైలెంట్గా ఉంది. అయినా ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చిన్నిని ఎతకడం మొదలుపెట్టి ఇంకా బాలరాజు ఉండే స్టేషన్ దగ్గరకు వైపు అయితే అటు వెళ్తుంది. అక్కడికి ఏమన్నా వెళ్ళిందా లేదంటే బాలరాజు ఎంతో అన్నా చెప్తానని అక్కడికి వెళ్తుంది.